మంట చాలాసేపు మండిన తర్వాత అదేని మొత్తం ఇంకిపోయి మన వెన్న నుంచి నెయ్యి ఎలా తీసామో ఆ విధంగా కావాలి. హలో అండి, హాయ్ అందరికీ నమస్తే, బాగున్నారా? నేనైతే ఈరోజు అయితే ఆముదం అయితే వండుతున్నాము. ఇదిగోండి ఆముదం అయితే వండడం అయితే అయింది. ఈ పైనంగా దీనిని ఇలా తీసేదాన్ని తీపుడు అన్నం అంటారు. ఇలా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా తీసి వీటిని ఏం చేయాలంటే, కదా పైన నూనె అయితే తేరుకుంది కదా, తెప్ప పైన తెప్ప ఉంటుంది, చెంచా లోపల అడుగులా గంట లోపల అడుగులా కొద్దిగా నీరు ఉంటుంది. ఇలా తీసి ఇలా ఒక సర్వలకు వేసుకుంటే ఇదిగోండి ఈ నూనె తెప్ప, పైన నూనె తెప్ప ఉంటుంది, ఈ అడికి లోపల వాటర్ అనేది ఉంటుంది. వీటిని ఎంతవరకు వస్తుందో అంతవరకు తీసి ఈ విధంగా తీసి అయితే పొయ్యి మీద పెడితే, అదిగో అక్కడ కట్టెల పొయ్యి ఉంది కదా, ఆ కట్టెల పొయ్యి మీద ఇలా ఒకసారి అయితే తీసిన ఆ కట్టెల పొయ్యి మీద ఆడబెట్టిన అదైతే వేడవుతుంది. ఆ నిప్పులకి వాటర్ అంతా ఇంకిపోయి ఆముదం నూనె అనేది పైన తేరుకుంటుంది. సో ఇప్పుడైతే ఇదైతే ఈ విధంగా అయితే తీస్తున్నాను. ఇలా తీయాలి. చాలా అంటే చాలా కష్టం. ఒరిజినల్ మనం కొన్నదానికంటే మన ఇంట్లో వండుకొని చేసుకున్నదే చాలా అంటే న్యాచురల్గా ఉంటుంది. ఇక్కడైతే వడబోసాను వీడియోలో చూపిస్తున్న విధంగా. అక్కడైతే వేడి చేసిన దాన్ని ఇదిగో కాస్త మడ్డి అనేది వస్తుంది. ఈ విధంగా ఒక క్లాత్ పెట్టి అయితే వడబోసాను. దీని లోపల ఆయిల్ అనేది ఫ్రెష్గా తాజాగా ఉంటుంది. ఇదిగో ఈ విధంగా ఉంటుంది, ఈ కలర్లో రెడ్ కలర్లో ఉంటుంది. ఇది ప్యూర్ ఒరిజినల్ అన్నట్టు. వేడి చేసిన దాన్ని ఈ విధంగా వడగట్టాలి. ఏమైనా ఉన్నా కానీ మడ్డి అనేది ఉన్నా కానీ ఈ విధంగా అడ్డుపడుతుంది, ఫ్రెష్ అనేది లోపలికి వెళ్తుంది. ఇప్పుడైతే దీన్ని ఎంత ఆయిల్ వీలైనంత వరకు అయితే ఈ విధంగా అయితే తీసుకోవాలి. చూపిస్తుంది, కనిపిస్తుంది కదా, ఈ విధంగా తీసుకోవాలి. 2 సార్లు వేడి చేశాను. టిఫిన్లో ఒకసారి అయితే పోసాను వేడి చేసి. ఇప్పుడు అక్కడ రెండోసారి మసులుతుంది, ఇది మూడోసారి అయితే అయిపోతుంది. కానీ చాలా అంటే చాలా ప్రాసెస్ ఉంటుంది దీనికైతే.
తెలిసిన వాళ్ళైతే ఈజీగా ఇంట్లోనే ఆముదం వండుకొని అయితే తయారు చేసుకోవచ్చు. సో మొత్తం అయిపోయినాకైతే వీడియో అయితే కంపల్సరీగా పెడతాను. చూస్తున్నారు కదా కట్టెలు, చూడండి అంత లావు సైజు కట్టెలు అయితేనే ఈ ఆముదం అనేది మరుగుతుంది. చూడండి అంతంత లావు కట్టెలు కావాలి వీటికి. ఫస్ట్ ఆముదం గింజలను అయితే వేయించుకోవాలి. ఒక కుండ పెట్టి వేయించుకోవాలి. వేయించుకున్నాక వాటిని ఇదిగోండి రోలు, ఇది పెద్ద సైజు రోలు చూపిస్తాను. ఇవన్నీ కడిగి వీటి మీద అయితే పెట్టాను. ఇదిగోండి రోలు, పెద్ద పెద్ద రోకలు అదిగో అక్కడ ఉన్నాయి. ఆ రోకలతో అయితే కడిగాను. దంచుకోవడం అయిపోయినాక ఫ్రెష్గా కడిగి అయితే వీటిని ఇక్కడైతే పెట్టాను. చూడండి ఎక్కడి సామాను అక్కడే ఉంది.
నీట్గా అయిపోయింది ఎక్కువ.
ఈ రోజు అయితే చాలా అంటే చాలా పని ఉంది. ఎక్కడి అక్కడే ఉన్నాయి సామాన్లు అయితే.
నేను కాదు మమ్మీ.
ఈ విధంగా తీసుకోవడం చాలా అంటే చాలా టైం పడుతుంది. పొద్దున టిఫిన్ చేసి 11 గంటలకైతే టిఫిన్ చేసాము. ఎర్లీ మార్నింగ్ 5 గంటలకు మొదలు పెడితే ఈ ప్రాసెస్ ఇంతవరకు అయ్యింది. ఇంకా ఇది తీసి ఇంత మరగడానికైతే ఇంకా 4 గంటలు టైం పడుతుంది. మొత్తం ఒక 1 డే అయితే కంపల్సరీ పడుతుంది ఆముదం తయారు చేసుకోవడానికి. కొద్దిగా వండితే మాత్రం తొందరనే అయిపోతుంది. మినిమం ఒక 40 కేజీలు వంతం చేయబట్టి చాలా అంటే చాలా హవర్స్ పడుతుంది. ఒక డే మొత్తం ఫుల్. ఇదిగోండి మన ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు ఆముదము. ఇదిగోండి ఇదైతే మూడోసారి పెట్టాను. ఇదైతే ఫైనల్ అయిపోతుంది. ఇక మొత్తం ఇంకిపోవాలి. వాటిలో ఉన్న వాటర్ అడుక్కుంటుంది, పైన నూనె ఉంటుంది. వాటర్ అనేది చాలాసేపు మండి మంట చాలాసేపు మండిన తర్వాత అదేని మొత్తం ఇంకిపోయి మన వెన్న నుంచి నెయ్యి ఎలా తీస్తామో ఆ విధంగా కావాలి.